Medak జిల్లా వెల్దుర్తి గ్రామ పంచాయతీ కార్యాలయంలో మంగళవారం అధికారులు తైబజార్ వేలంపాట నిర్వహించారు. 2024-25 సంవత్సరం కాలం పాటు గ్రామంలో చిరు వ్యాపారుల నుండి తైబజార్ వసూలు చేయడం కోసం బహిరంగ వేలంపాట నిర్వహించగా పలువురు వ్యాపారస్తులు ఈ వేలంపాటలో పాల్గొన్నారు. 7,35,500 రూపాయలకు కోదండ శేఖర్ గౌడ్ అనే వ్యక్తి వేలంపాట దక్కించుకున్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు తైబజార్ వసూలు చేయాలని పంచాయతీ ఈవో బలరాం రెడ్డి తెలిపారు.
87 కాసిం, కాసిం 87, 5,87,000.
90 90
90 రాజు, 90 రాజు.
పంచాయతీ నందు 11వ తేదీ నాడు వేలం పాట పాడమైనది. వేలం పాట రోజున 7,35,500కు పోయినది. గౌన్ల శేఖర్ గౌడ్ తీసుకున్నాడు దీన్ని. ఈ తీసుకున్న యెడల 3 రోజుల్లో సగం 50% కట్టాలి. తర్వాత ఇన్స్టాల్మెంట్లో పేమెంట్ చేయాలి.